యెహోవా నాకు ఆధారము. ఆధారము ఎవరికి కావాలా? నిరాధారమైన వారికి కావాలా ఆధారం. ఎవరు నిరాధారమైన వారు? యేసుక్రీస్తు ప్రభు వారికి వలపట జీవిస్తున్న ప్రతి మానవుడు ఆధారం లేని తీగలు ఎలాగూ ప్రాకుతున్నాయో అలాగూ ప్రాకేవారుగానే ఉంటారు. కానీ ఆధారము కలిగి ఫలించే ద్రాక్షవల్లిగా కనపడరు. అలాంటి మానవ జాతిని ఆయన ఆధారంలోనికి తీసుకుని వచ్చుట కొరకై నిరాధారుడుగా నిరాకారుడుగా మన కొరకు మార్చబడిన సంగతి మనం ఎరుగుదాము. ఆయన ఆధారం ఈట మనందరికీ ఆశీర్వాదకరమైన సంగతి. కనీసం బైబిల్లో ఐదు రకాలైన ఈ ఆధారమును గురించి వ్రాయబడుతూ వచ్చింది. మొదటిది యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వచనం, Isaiah chapter twelve verse three.
కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి లేచి వెలుగు ఆ విధమున మీరు ఇలా ఇలా
చాలు చాలు. కావున మీరు ఆనందపడి రక్షణాధారమైన బావు. కనుక మొదటి ఆధారం ఏంటంటే రక్షణాధారం. యేసుక్రీస్తు ప్రభువు రక్షణకర్త, రక్షణాధారము, ఆయన రక్షకుడు అని వాక్యంలో చెప్పబడుతూ వచ్చి, రక్షణ లేని మానవుణ్ణి రక్షణలోనికి తీసుకుని వచ్చుట కొరకై ఆయన రక్షకుడిగా ఉద్భవించినాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించిన గనక ఆయనకి యేసు రక్షకుడు అని పేరు. అందరికీ రక్షణ అవసరమైనది. అందుకే యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఈయన నిజముగా లోకరక్షకుడు, లోకానికే రక్షకుడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో లోక పాపములను మోసుకుని పోయిన దేవుని గొర్రెపిల్ల, లోక పాపాలు మోసుకున్నాడు గనుక లోక రక్షణ కొరకై ఆయన మానవుడిగా ఈ భూమి మీదకి దిగి వచ్చినాడు. రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన్ని లేపబడి పరలోక స్థలములో ఆయన ఆసీనుడై ఉన్నాడు.
ఆయన రక్షణ లేని మనందరినీ రక్షణలోనికి తెచ్చుట కొరకై రక్షణాధారముగా చేయబడ్డాడు. ఇక సిమియోను యేసు ప్రభు వారు ఎనిమిది రోజులు బాలుడిగా ఉన్నప్పుడు లేదా పసి బిడ్డగా ఉన్నప్పుడు యెరూషలేం దేవాలయంలోనికి తీసుకుని వస్తే, నాథా, నీ రక్షణ నేను కనులారా చూచి ఉన్నాను. కనుక యేసుక్రీస్తు ప్రభువే రక్షణ. తీతు పత్రికలో ఆ మాట ప్రస్తావించబడింది. సమస్త మనుషులకు రక్షణకరమగు దేవుని కృప మానవుల ఎడల ప్రత్యక్షమైనప్పుడు కృప ద్వారా రక్షణ పొందినాము, కృప ద్వారా కొనసాగించబడుతున్నాము, కృప ద్వారా ఈ రక్షణ కార్యాన్ని పరలోక రాజ్యంలో కూడా మనం కొనసాగించిన ఉన్నాం. ఎందుకంటే పరలోక రాజ్యంలో ఆరాధించేటప్పుడు ఆఖరి ఆరాధన నాకు తెలిసి బైబిల్లో ఏడవ అధ్యాయం ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయం పదే వచనం, ప్రకటన ఏడు పది, Revelation chapter seven verse ten. సింహాసన ఆసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణ. కనుక రక్షణ చాలా ప్రాముఖ్యం. ఇది పరలోకంలో కూడా ప్రస్తావించబడింది. బైబిల్లో ఆఖరిగా రక్షణ ఎక్కడ రాయబడింది తెలుసా? ఆరాధన దగ్గరే రాయబడింది. పంతొమ్మిదవ అధ్యాయం ప్రకటన గ్రంథం మొదటి వచనం, Revelation chapter nineteen verse one, ప్రకటన పంతొమ్మిది ఒకటి. అటు తర్వాత బహుజనుల శబ్దం వంటి గొప్ప స్వరం పరలోకమందు ఇలాగ చెప్పగా వింటిని, ప్రభును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు. రక్షణ అనే మాట బైబిల్లో ఆఖరికి ఇక్కడే రాయబడింది, శాల్వేషన్. ప్రభువును స్తుతించుడి తెలుగు బైబిల్లో రెండేసి కింద రాశారు హల్లెలూయా. కనుక హల్లెలూయా బైబిల్లో మొదట ఇక్కడే రాయబడింది. అధ్యాయంలో నాలుగు సార్లు రాయబడింది. ఇది కూడా రక్షణ దగ్గర మొదట ప్రస్తావించబడింది. రక్షణ బట్టి హల్లెలూయా. కొంతమంది హల్లెలూయా హల్లెలూయా అని చెప్తా ఉంటారు. ఫలానా వాళ్ళు బాగాలేదు బ్రదర్ హాస్పిటల్లో ఉన్నారంటే హల్లెలూయా అంటారు. ఫలానా వాళ్ళు చనిపోయి ఉంటే ఇందాక భూస్థాపనకు పోయించిన అంటే హల్లెలూయా అంటారు. అంటే వాళ్ళకి హల్లెలూయా దేనికి చెప్పాలో కూడా తెలియదు, నేర్చుకున్నారు యాంత్రికంగా, అలాగే చెప్పేస్తున్నారు. ఆరు వేల సంవత్సరాల మానవ చరిత్రలో దాదాపు ఈ బైబిల్ పాత కొత్త నిబంధనలో నాలుగు సార్లే రాయబడింది. ప్రకటన పంతొమ్మిదిలో రాయబడింది. అప్పుడు కూడా సంఘం లేదని బైబిల్ పండితుల అభిప్రాయం. మరి అలాంటి అరుదుగా అమూల్యముగా వాడబడే హల్లెలూయా ఈ దినాల్లో చాలా చిల్లర వెల్లరగా వాడబడడం శోచనీయమైన సంగతి.
దేవుని స్తుతించిన రక్షణతో నా ఇక్కడ ముగించబడినట్లు వాక్యం మనం చూస్తున్నాం. కనుక పావనుడా, మా రక్షణ కొరకే స్తోత్రాలను యేసుప్రభు రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధపరచబడిన వారు ఆయన రక్షణాధారమని గుర్తించి ఆయన ఆరాధించవలసిన వారమై ఉన్నాం. యెహోవా నాకు ఆధారము. రెండవది చూస్తామా? రోమాపత్రిక మూడవ అధ్యాయము, రోమన్ చాప్టర్ త్రీ ఇరవై ఆరు, మూడు ఇరవై ఆరు, రోమా మూడు ఇరవై ఆరు. క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసం ద్వారా ఆయనను కరుణాధారం. రెండవ ఆధారం ఏంటి? మీరు ఎవరైనా ఇంగ్లీష్ బైబిల్ చూస్తూ ఉంటే ఇప్పుడు నేను చెప్పే రిథమిక్ పదము మీకు బహుశా మ్యాచ్ కాకపో, సింక్ కాదు, ఏదో చెప్తున్నాడు ఏంటి అని అనుకుంటారు. తెలుగు బైబిల్ చూసే వాళ్ళకి ఆధారము, ఆధారము, ఆధారము అనేది విశేషణంతో కూడింది ఎలాగో ప్రస్తావించబడిందో చూడటానికి మనం ఆరంభించున్నాం. మొదటిది ఆయన రక్షణాధారము, రెండవది వచనం ప్రకారం ఆయన కరుణాధారం. ఆయన కరుణ చూపించట్లో ఐశ్వర్యవంతుడు, కనికరమందు ఐశ్వర్యవంతుడు. కరుణ ఆయన దగ్గరికి వచ్చింది, ఆయన కరుణామయుడు. ఎవరిని కరుణిస్తాడో ఆయన వారిని కరుణిస్తాడు, ఎవరి మీద జాలి పడతాడో వారి మీద ఆయన జాలి పడతాడు. కరుణించబడిన వాని అందుగాని జాలి పొందిన వాని అందుగాని ఏమీ లేదు, కరుణించి దేవుని అందే సమస్తమై ఉన్నది. కనుక ఆయన మనల్ని కూడా కరుణించి రక్షణార్థమైన వెలుగులోనికి తీసుకుని వచ్చినాడు. ఆయన కృపకు పాత్రలమయ్యాం, ఆయన కరుణను మనం అనుభవిస్తున్నాం. కరుణ అంటే మర్సీ, కనికరం. కొత్త నిబంధనలు యేసుప్రభు దినాల్లో కొంతమంది యేసుప్రభుని ఇలాగే కేకలేశారు, దావీదు కుమారుడా మమ్మను కరుణించుము. మనకు తెలుసు కదా, ప్రార్థన చేయటానికి ఇద్దరు వ్యక్తులు దేవాలయంలోనికి వచ్చినారు. దాంట్లో ఒక వ్యక్తి ఎంతో చక్కగా ప్రార్థన చేసినట్లు నేను ఉపవాసం ఉంటున్నాను, దశం భాగం ఇస్తున్నాను, సుంకర వలన కూడా లేను, అలాగ ప్రార్థన చేస్తూ వచ్చినాడు. అయితే ఇంకొక వ్యక్తి, ఆయన పేరు ప్రస్తావించబడలేదు, కానీ ఆయన ఎలాంటి వాడో ప్రస్తావించబడింది. ఆయన ఆకాశం వైపు కన్నులెత్తుటికైనా ధైర్యం చాలక, దేవా పాపినైనా నన్ను కరుణించు. బైబిల్లో రాయబడింది, అతడు నీతిమంతుడిగా తీర్చబడి. కరుణాధారం మనల్ని ఏం చేస్తుందంటే నీతిమంతులుగా తీరుస్తుంది. మనం దుర్నీతిమంతులమై ఉంటిమి. రోమపత్రికలో చెప్పబడినట్లు నీతిమంతులు లేడు, ఒక్కడనూ లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా డాష్ అయి ఉన్నప్పుడు ఒకే ఒక్కడు నీతిమంతుడు.
ఆ ఒక్క నీతిమంతుడు మన కొరకై దుర్నీతిమంతులను నీతిమంతులుగా చేయటానికి ఈ భూమి మీదకి దిగివచ్చు. అది చేయటం కొరకై శిలువ కార్యం ఆవశ్యం. ఆ దైవ ప్రణాళిక, దేవుని యొక్క ఏర్పాటు. కనుక ఆయన శిలువలో రక్తము కార్చి మానవుని యొక్క పాపానికి ప్రాయశ్చిత్తముగా తన ప్రాణాన్ని బలిగా శిలువలో అర్పించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడడం ద్వారా కరుణకు నోచుకున్న మనం, దేవునికి దూరమైన మనము, దేవోగ్రతకు పాత్రమైన మనము కరుణాధారమైన యేసును అంగీకరించే భాగ్యంలోనికి తీసుకురాబడ్డాం. యెహోవా నాకు ఆధారము. మొదటిది ఆయన రక్షణాధారము, రెండవది ఆయన కరుణాధారం, మూడవది నాలుగో కీర్తన మొదటి వచనం చాలు. నా నీతికి ఆధారమగు దేవా. ఏ ఆధారము? నీతికి ఆధారం. దేవుని నీతి యేసుక్రీస్తు ప్రభువారు. Christ is the righteousness of God. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆఖరి వచనంలో మనం చూస్తాం, యేసుక్రీస్తు ప్రభువే విమోచన, పరిశుద్ధత, జ్ఞానము, నీతియు ఆయన. నీతి లేని జనము, దుర్నీతిలో ఉన్న మనము, సొంత నీతి క్రియల చేత భ్రష్టపట్టిపోయిన మనము, మనకు మనమే నీతిమంతులుగా తలంచుకునే మనలను దేవుని యొక్క నీతిలోనికి తెచ్చుకుంటు కొరకై నీతిమంతుడు సిలువలో తన ప్రాణాన్ని అప్పగించడానికి ఇష్టపడ్డాడు. అపోస్తుడైన పౌలు రక్షణ పొందిన తర్వాత ఆయన నీతిమంతుడిగా భావిస్తూ వచ్చినాడు. ఇప్పుడు ఆయనకి అర్థమైంది ఏంటంటే, నేను ధర్మశాస్త్ర విషయంలోనూ నీతి విషయంలో అనిందుడిగా ఉన్నాను కదా, ఇంతకంటే నీతి ఉందా అని ఆ నీతి అర్థం కాకుండా అరేబియా అరణ్యంలోనికి వెళ్ళి కొంతకాలము దేవునితో పోరాడి సంగతులు తెలుసుకున్న తర్వాత అప్పుడొచ్చి ఆయన ఎలాంటి వాడో, ఆయన రక్షించిన యేసుప్రభు వారు ఎలాంటి వాడో జ్ఞాపకం చేస్తూ చాలా సంగతులు ప్రస్తావిస్తూ రోమా ఐదు ఒకటిలో అన్నాడు, యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. అందుకే రోమా ఒకటి పదిహేడులో the just shall live by faith, నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించును. నీతిని గురించి రోమా పత్రికల్లో చాలా సవివరంగా రాయటానికి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ప్రోత్సహించబడిన సంగతి మనకు తెలుసు. కనుక యేసునందు మనము ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడ్డాం. మనలాంటి వాళ్ళకి దేవుడు కొన్ని ముద్దు పేర్లు పెట్టినాడు. మనల్ని దేవుడు ఏమన్నాడంటే నీతిమంతులు అని అన్నాడు. మేమేంటి ప్రభువా నీతిమంతులమేంటి? అంతటితో ఆగిపోలేదు, మీరు పరిశుద్ధులు అన్నాడు. మేమేంటి పరిశుద్ధులమేంటి? అంతటితో ఆగిపోలేదు, మీరేంటి దేవుని ప్రజలు అన్నారు. అంతటితో ఆగిపోలేదు, దేవుని కుమారుడు కుమార్తె అన్నాడు. ఇవన్నీ పేర్లు మాకు చాలా విడ్డూరంగా ఉన్నాయి. మాకు ఈ పేర్లు అసలు మ్యాచ్గా తెలుసా?
అస్సలు సింక్ అవు, హై పర్ఫార్మెన్స్ అవుతుంది ఇవైతే. మాకు సింక్ అయ్యే పదాలు యెషయా మొదటి అధ్యాయంలో ఉంది కదా, అరికాలు మొదలుకొని నన్నెత్తి దాకా స్వస్థత కొంచెమైనను లేకుండా గాయముల చేత, రోగముల చేత, అవమానం చేత, నింద చేత మొత్తబడి ఉంటిమి. మనకు తెలుసు కదా, లూకా సువార్తలో ఒక మనుషుడు ప్రయాణమై వెళుతూ యెరికో మార్గంలోనికి వచ్చిన తర్వాత దొంగల చేత కొట్టబడి కొర ప్రాణంతో విడిచిపోయినాడు. అలాంటి వాడి దగ్గరికి వచ్చి ఆరోగ్యం బాగుందంటే ఏమంటాడు? మన పరిస్థితి కూడా దాదాపు అదే. సాతాను చేత కొట్టబడి, ఈడవబడి, దున్నబడుతూ ఉన్నప్పుడు, ఇంత మాత్రము ఆత్మీయమైన క్షేమం లేనప్పుడు దేవుడు కరుణించి ఆధ్యాత్మికమైనది మనకు అనుగ్రహించినట్లు వాక్యం మనము గమనిస్తున్నాం. కనుక అలాంటి ఒక ముద్దు పేరులో నీతిమంతుడు. ఇప్పటికీ అనిపిస్తుంది యేసుప్రభు రక్తం ద్వారా మనం కడగబడినా ఇప్పటికీ పరిశుద్ధులని అనిపించుకోవటానికి, నీతిమంతులు అనిపించుకోవటానికి దేవుని పిల్లలు, దేవుని సొత్తు, జనము, స్వాస్థ్యము, భాగము, పాలు, ఇలాగ రకరకాలుగా దేవుని గురించి దేవుడు మనకు పెట్టిన ముద్దు పేర్లన్నీ చూసుకుంటే మనకే ఈ పేర్లన్నీ మనకు మ్యాచ్ కావాలే, అయినా ఇంక తప్పదు కదా, ఏంటో బైబిల్లో రాశారు, వాళ్ళు చెప్తా ఉన్నారు, మనం వింటా ఉన్నాం, ఆరాధనలో ప్రార్థనలో కూడా చేసేస్తున్నాం, కానీ జీవితంలో మాత్రం ఇది అనుకోలేనులే అని అనిపించట్లేదా? నాకు తెలుసు మీలో చాలామందికి ఖచ్చితంగా అలాగ అనిపిస్తూ ఉంటుంది. అయితే ప్రభుకు స్తోత్రాలు. కాకి పిల్ల కాకి ముద్దన్నట్లు ఆయనకు మనమే రక్తం ద్వారా కడగబడ్డాం కనుక ముద్దొచ్చిన, అందుకే మనకు అలాంటి పేర్లు ఆయన పెట్టాడు. ఆ కారణం చేత నా నీతికి ఆధారమగో దేవా, అది ఆరోపించబడిన నీతి. మనం స్వయంగా నీతిమంతులం కాదు, యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా నీతిమంతులముగా మనం తీర్చబడ్డా. నాలుగో చూస్తామా? కీర్తన పదహారు రెండు, సామ్ సిక్స్టీన్ వర్స్ టూ.
నీవే ప్రభుడవు,
నీవే ప్రభుడవు,
నీకంటే నాకు క్షేమాధారమే క్షేమాధారం క్షేమాధారం.
నీకంటే నాకు ఏ ఆధారం? పాతకాలంలో మీరు చూసింటారు కదా, అంటే కొంతమందికి ఇప్పుడు కొత్త వాళ్ళకి తెలియదులే, నవీన స్మార్ట్ ఫోన్ యుగంలో వాళ్ళకి తెలియదు. పాతకాలంలో బంధువులకి, ఇరుగు పొరుగు పరిచయం ఉన్న వాళ్ళకి, దూరం ఉన్న వాళ్ళకి ఈ సమాచారం తెలియజేయాలంటే పోస్ట్ కార్డు కానీ, ఇన్లాండ్ లెటర్ కానీ, ఎన్వలప్లో కానీ రాసేవాళ్ళు. ఇప్పుడు గ్రామాల్లోనైతే వాళ్ళకి ఉత్తరం రాసేది రాదనుకో, పక్కన వాళ్ళ దగ్గరికి ఎవరైనా ఉత్తరం రాసే వాళ్ళు ఉంటే టీచర్లో అలాంటి వాళ్ళే అప్పుడు ఇంక ఉత్తరం రాసేది ఊర్లో ఇంకెవరు రాసేవాళ్ళు కాదు. ఆ టీచర్ దగ్గరికి వెళ్ళి, టీచరు ఇదిగో మా వాళ్ళకి ఇలాగ ఉత్తరం రాయాలా బంధువులకి, మీరు రాయండి అని అంటే ఆ కార్డు తీసుకుంటాడు, ఆయన రాస్తూనే ఉంటాడు. ఆ చెప్పమ్మా అంటే మీరు చెప్పకముందే రాసేస్తున్నారేంటి? చెప్పకముందే రాసేవి కొన్ని ఉంటాయి. ఊరి పేరు రాస్తారు, డేట్ రాస్తాడు, పైన ఒక పెద్ద హెడ్డింగ్ రాసి అండర్లైన్ చేస్తాడు, క్షేమములు. మీరు చెప్పండి ఏం రాయాలో అని అడుగుతూనే ఉంటాడు, ఆయన రాసేది ఆయన రాస్తూనే ఉంటాడు. అంటే ప్రతి వారికి క్షేమం కలగాలని మనం తలస్తుంటాం. దానియేలు గ్రంథంలో కూడా అదే చెప్పబడింది, మీకు క్షేమము కలుగును కాక.
నది వలె క్షేమాన్ని ప్రవహింప చేసే దేవుడు మన క్షేమం ఇచ్చుట కొరకాయ ఆయన ఆ సిలువలో రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు. ఆయన క్షేమాన్ని ఇప్పుడు మనం పొందుతున్నాం. అందుకనే లూకా పది ఐదులో చెప్పబడింది, ఎవడైనా నా నామాన్ని పెట్టి వెళ్తున్న మిమ్మను ఆహ్వానిస్తే వారింట్లోనికి వెళ్ళి ఇంటికి క్షేమమవును గాక ఆయన పలకుడి, వారి నీతిమంతులైతే ఆ ఇంటికి క్షేమము వస్తుంది. దేవుడు మనకు నది వలె ఆ క్షేమాన్ని ఇచ్చినాడు. ఏం క్షేమం ఉంది బ్రదర్? రోగాలు, ఇబ్బందులు, బాధలు, అప్పుల బాధలు, పొరపాట్లు, ఇవన్నీ శరీరంలో ఉన్నంత దాకా ఉంటాయి, ఏదో ఒక పరిమాణంలో, ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక విధానంలో. కానీ వీటన్నిటి మీద యేసుక్రీస్తు ప్రభు ద్వారా అనుగ్రహించబడిన ఆధ్యాత్మికమైన క్షేమం సదాకాలం ఉంది. యెహోవా నాకు ఆధారం. ఎన్ని విషయాలు చూసాం? నాలుగు. మొదటిది ఏంటి? రక్షణాధారం. రెండవది ఏంటి? కరుణాధారం. మూడవది ఏంటి? నీతికి ఆధారం. నాలుగవది ఏంటి? క్షేమాధారం. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయనకు లోకం ఆధారం, ఆయనకి దేవుడు కాదు ఆధారం, ఆయనకు ప్రజల ఆధారం, ఆయన కిరీటం ఆధారం, ఆయనకు సింహాసనం ఆధారం, ఆయనకు డబ్బు ఆధారం, ఆయనకు వజ్ర వైడూర్య మరకత మాణిక నీలలు కెంపులు పచ్చలు చేత ఉన్న దే ఆ దేశం యొక్క సంపద ఆయనకు ఆధారం. ఎవరైనా అబ్షాలోము కావచ్చు, ఎవరైనా సౌలు కావచ్చు, వారు దేవుని ఆధారముగా చేసుకున్న వారు కారు. వారందరి మధ్యలో దావీదు దేవుని ఆధారంగా చేసుకున్నాడు. తన చుట్టూ నాలుగు వందల మంది సైనికులను ఆధారంగా చేసుకోలేదు, ఇశ్రాయేలును ఆధారంగా చేసుకోలేదు, ఇశ్రాయేలీలకు ఆధారమైన వాడిని ఆధారంగా చేసుకున్నాడు. ఈ మాటలు అర్థమవుతున్నాయా మీకు? ఇశ్రాయేలీలకు ఆధారమైన వాడు ఆధారమయ్యాడు. కొత్త నిబంధనలో యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా మనము కడగబడిన తర్వాత ఆయన మనకు ఆధారముగా బయలుపరచబడ్డాడు. ఐదవ దాకా చూసి ముగిస్తామా? అరవై రెండు కీర్తన ఏడవ వచనం
నా రక్షణకు, నా మహిమకు దేవుడే ఆధారం.
చాలు. ఏ ఆధారం? మహిమాధారం. తెలుగు కలపండి, లేకపోతే నిన్న ట్రాన్స్లేషన్ మాదిరి ఉంటుంది. నేను చెప్పాను కదా మీరు. అందుకనే భాష పదప్రయోగం పరిశుద్ధాత్మ దేవుడు ఎలా చేసాడో చూసి ఆ మాధుర్యాన్ని జురుకోవటానికి ఆరంభించాలి. కానీ కొంతమంది చెప్తా ఉంటే ఎట్లా నోరు తెరుచుకొని వినబుద్ధి అవుతుంది, కొంతమంది వాక్యం చదువుతూ ఉంటే అలాగే చెవులు నిక్కుపొడుచుకొని వినబుద్ధి అవుతుంది, కొంతమంది ప్రార్థన చేస్తుంటే ఆరాధన చేస్తుంటే ఇలాగే ఉండాలని అనిపిస్తుంది, కొంతమంది చేస్తుంటే రాని నిద్ర కూడా వస్తుంది.
కొంతమంది చెప్తుంటే ఎప్పుడు ముగిస్తాడా అని అనుకుంటా ఉంటాం. కొంతమంది చెప్తుంటే అలాగంటే ఇదే బైబిలేగా, ఇదే పరిశుద్ధాత్మ దేవుడేగా, ఇదే వాక్యమేగా. కానీ దేవుని ఆత్మ పూర్ణులైన వారు దేవుని యొక్క వాక్యాన్ని మనకు బోధిస్తున్నప్పుడు అది ఎడారిలో సెలేళ్ల వలె, అడవిలో ఉల్లసించిన పుష్పం వలె, ఎడారిలో ఒయాసిస్ వలె ప్రవహిస్తుంది. అలాంటి మన జీవితాల్లో కూడా దేవుని వాక్యం పరిశుద్ధాత్మ దేవుని ద్వారా సెలేళ్లుగా ప్రవహిస్తున్నప్పుడు దాన్ని త్రాగి తృప్తి పొంది దాహం తీర్చుకోవాల్సిన వారమై ఉన్నా. అలాగే ప్రతి మానవుడు దేవుని యొక్క మహిమ, set standard of his glory అని ఒక ముప్పై ఐదు ఉంటే ఎక్కడ దాకా వచ్చి ఆగిపోయినాడు? ఎంత నీతిమంతుడైనా, తార్సువాడైనా, సౌలు లాంటి వాడైనా ముప్పై నాలుగు దాకా వచ్చి ఆగిపోయినాడు. ముప్పై నాలుగు వచ్చినా ఫెయిలే, సున్నా వచ్చినా కూడా ఫెయిలే. ఒక్క మార్కులో పోయిందని ఊరికే మనం సొంత తృప్తి కొరకు చెప్పుకుంటాం వేరే వాళ్ళకి, ఒక్క మార్కులో పోయిందిరా, కట్ ఆఫ్ కరెక్ట్ అక్కడికే పెట్టేశారు అని. ఒక్క మార్కులో పోయినా రాలేదు, ఇరవై మార్కుల్లో పోయినా కూడా రాలేదు. మనం కూడా దేవుని సన్నిధిలో దేవుని మహిమకు అంత దగ్గరకు వచ్చి ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు, అసలు మహిమను పూర్తిగా భ్రష్టు పట్టించిన వాళ్ళు ఉన్నారు. అలాంటి మధ్య వారి మధ్యలోనికి కొరింథీ పత్రికలో చెప్పబడింది, మహిమా స్వరూపి అగు యేసు ప్రభు వచ్చినాడు, మహిమ గల సువార్తను ప్రకటించినాడు. శిలువ ద్వారా తన మహిమంతటిని మనకిచ్చుట కొరకై స్వరూపమైనను సొగసైనను లేనివాడుగా వికారుడుగా సిలువలో మార్చబడ్డాడు. రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి ఆయన రక్తము చేత మనల్ని కడిగి మహిమగల సంఘములోనికి తెచ్చినాడు. ఇప్పుడు మహిమగల సంఘములో నుండి ఓ దినాన్ని దీన శరీరము మహిమగల శరీరముగా మార్చబడుతుంది. ఆయన మహిమధారుడే రాబోతున్నాడు. ఆయన మహిమలో మనం సదాకాలం ఉంటాం. ఒక పాపి కొట్టి మిట్టాడుతూ దిక్కు లేకుండా దిగంబరి అయి, దౌర్భాగ్యుడై, ద్రోహి అయి, దేశ దిమ్మరై తిరుగుతున్న వారిని దేవుడు ప్రేమించి భూమి మీదకి వచ్చి పాపాలు క్షమించి రక్తం చేత కడిగి పరిశుద్ధపరిచి మహిమను కోల్పోయిన వారిని మహిమ పొందినట్లుగా చేశాడు. ఇది ఉచితం. పరలోక రాజ్యమంతా దేవుని మహిమతో పూర్తిగా నింపబడి ఆ మహిమా రాజ్యంలో మనం ఉండే భాగ్యం ఇచ్చినాడు. ఒకరోజు, రెండు రోజులు, ఒక వారం, ఒక సంవత్సరం కాకుండా నిత్యత్వము ఆ మహిమ మనం అనుభవించినట్లుగా దేవుడు చేశాడు. దీనికి ఉచితం. దీనికి ఎవ్వరూ క్రయం చెల్లించలేరు. ఎవ్వరు దీనికి అవసరమైన డబ్బులు, బంగారము, వారి దగ్గర ఉన్న వస్తువులు ఏమీ చెల్లించినా ఇది సాధ్యం కాదు. అందుకే కీర్తన నలభై తొమ్మిది తొమ్మిదిలో చెప్పబడింది, వారి ప్రాణ విమోచన క్రయధనము గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసింది. మీరు ఎంత ఇచ్చినా సరే ప్రపంచంలోని బిలియనీర్స్ అంతా వచ్చి దాని కొరకు క్రయం చెల్లించడానికి క్యూ కట్టినా ఆ క్రయానికి తగిన వెల చెల్లించడం దుస్సాధ్యం. అది యేసుప్రభు యొక్క ప్రాణం, అది ఆయన రక్తం. అందుకనే ఆయన సన్నిధిలోనికి వచ్చి మనం ఆరాధించవలసిన వారమై ఉన్నాం. పాత నిబంధనలో దావీదు కీర్తన రాస్తున్నప్పుడు యేసుప్రభు వస్తాడని ప్రవచనంగా తెలుసు, కానీ ఆయన క్రిస్మస్ తెలియదు. యేసుప్రభు కొండ మీద ప్రసంగం ఆయనకు తెలియదు. ఇంకా చెప్పాలంటే లెంట్ డేస్ ఆయనకు తెలియదు. ప్రవచనంగా యేసుప్రభు చనిపోతాడని తెలుసు, ఇరవై రెండో కీర్తనలో రాశాడు, కానీ ఆయన గుడ్ ఫ్రైడే తెలియదు. యేసుప్రభు తిరిగి లేస్తాడని తెలుసు, కానీ ఆయనకి ఈస్టర్ తెలియదు. ఆయనకి ఎవరైనా వచ్చి మెరీ క్రిస్మస్ అని చెప్పడానికి లేదు, మెరీ ఈస్టర్ అని చెప్పడానికి లేదు. అలాంటి వాడే పాత నిబంధనలో యేసుప్రభు యొక్క మా పుట్టుక, జీవితము, మరణ, భూస్థాపన, పునరుత్థానం ఇవన్నీ అనుభవం లేకపోయినా సరే దేవుణ్ణి ఆధారం చేసుకుని ఇన్ని రకాలైన ఆరాధనతో దేవుణ్ణి స్తుతించడానికి, ఆరాధనల మీద ఆశ్రయం చేయటానికి పూనుకుంటే, కొత్త నిబంధనలో ఉన్న మనం యేసుప్రభు యొక్క పుట్టుక తెలుసు, జీవితం తెలుసు, మరణ, భూస్థాపన, పునరుత్థానాలు తెలుసు, తిరిగి రాబోతున్నాడని తెలుసు. దాన్ని మనం అనుభవించినాం, ఆయన రక్తం ద్వారా కడగబడినాం. జంతువుల యొక్క రక్తం ద్వారా కడగబడుతూ శుద్ధి చేయబడుతున్న దావీదే ఇంత ఆరాధన చేయగలిగితే, దేవుని గొర్రెపిల్లైన యేసుప్రభు యొక్క రక్తం ద్వారా కడగబడి శుద్ధీకరించబడిన మనం ఇంకెంత ఎక్కువైన ఆరాధన చేయాలి. అందుకని ఉదయకాలం ఆయన సన్నిధిలో సాగిలపడి విమోచించబడిన వారు, పావనుడా మా రక్షణ కొరకై స్తోత్రము అని తమ ఆరాధనల సింహాసనం మీద యేసును రక్షకుని ఆసీనునిగా చేయుదురుగాక. ఆమేన్.